నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాప్తాడులో వాళ్ళ కార్యకర్త ఒక ఆయన మరణిస్తే పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళి అక్కడ చేసిన కామెంట్స్ కాస్త దుమారాన్ని రేపుతున్నాయి. గతంలో కూడా ఆయన ఇలాంటి కామెంట్స్ చేశారు. సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా పోలీసుల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వాళ్ళని తీసుకొచ్చి కోర్టు చట్టం ముందు నిలబెడతాము, అలాంటి కామెంట్స్ చేశారు. అది కొంతవరకు పర్వాలే, కానీ నిన్న ఆయన చేసిన కామెంట్స్ అయితే ఖచ్చితంగా అభ్యంతరకరంగానే ఉన్నాయి. ఏంటంటే బట్టలు ఎడదీసి నిలబెడతాం, యూనిఫామ్ ఇప్పదీసి నిలబెడతాం, రోడ్డు మీద నిలబెడతాం, ఇలాంటి కామెంట్స్ పోలీసుల నుంచి కూడా నిరసన వ్యక్తం అవుతుంది. ఏంటంటే పోలీసుల్లో ఆడవాళ్ళు కూడా ఉంటారు, ఆడవాళ్ళ బట్టలు ఇప్పదీయటం ఏంటి అనేటువంటిది ఒక హోమ్ మినిస్టర్ దగ్గర నుంచి కొంతమంది మహిళా పోలీసులందరూ కూడా ఇలాంటి కామెంట్స్ ఆక్షేపణీయం, ఇలా మాట్లాడతారా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి ఒక ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేసినటువంటి వ్యక్తి రాజ్యాంగాన్ని గౌరవించాలని తెలీదా? పోలీసులను గౌరవించడం అంటే రాజ్యాంగాన్ని గౌరవించడమే కదా, పోలీసులు గౌరవించకపోతే లా అండ్ ఆర్డర్ ఎట్లా మెయింటైన్ చేస్తామనేటువంటిది. మరొక పోలీస్ ఎస్ఐ ఆయనైతే చాలా ఘాటుగానే స్పందించారు. మేము కష్టపడి చదువుకొని పరుగు పందాల్లో గెలిచి మెడికల్ టెస్టులు, ఫిజికల్ టెస్టులు, రిటర్న్ టెస్టులు అన్నీ రాసుకొని కష్టపడి సాధించుకున్న ఉద్యోగం మా పోలీసు ఉద్యోగం. తద్వారా వచ్చిన యూనిఫాము మీరు కొనిస్తే వేసుకున్న యూనిఫామ్ కాదు, మీరు మా యూనిఫామ్ తీయించడానికి మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్త మాట్లాడాలని చెప్పి పోలీసుల వైపు నుంచి కౌంటర్స్ బాగానే పడుతున్నాయి. ఎందుకంటే చాలా పోలీసుల యొక్క మనోస్థైర్యం దెబ్బతినేలాగా రాజకీయ నాయకులు మాట్లాడితే పోలీసులు వాళ్ళ ఉద్యోగాలు ఎలా చేస్తారు? ఇదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే పోలీసులను టార్గెట్ చేస్తూ మాట్లాడారంటే గతంలో కూడా లోకేష్ గారు కూడా ఇలాంటి కామెంట్స్ చేశారు. కానీ మరి ఈ రకంగా చట్టము మా ప్రభుత్వం వస్తుంది, చట్టపరంగా చర్యలు తీసుకుంటామనే దగ్గర ఆగిపోయాడు ఆయన. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే వాళ్ళ కార్యకర్తలో జోష్ నింపడం కోసం మాట్లాడుతున్నారా, లేకపోతే కాస్త తన బింకాన్ని ప్రదర్శిస్తున్నారా, లేకపోతే మనోస్థైర్యాన్ని పొందడం కోసం మాట్లాడుతున్నారా అనేది తెలియదు. కానీ లేదా పోలీసుల్లో వాళ్ళ కార్యకర్తల పట్ల వ్యతిరేకంగా ప్రవర్తించకుండా ఉండటం కోసం పోలీసులని కాస్త బెదిరించే ధోరణిలో మాట్లాడితే పోలీసులు కాస్త వెనక్కి తగ్గుతారని మాట్లాడుతున్నారా తెలియదు. కానీ ఆయన మాట్లాడేటువంటి మాటలు పరిధి దాటే మాట్లాడుతున్నారు, రాజ్యాంగ ఉల్లంఘన కిందకే వస్తుంది. ఎందుకంటే ఒక వ్యవస్థని టార్గెట్ చేస్తూ పోలీస్ యూనిఫామ్ తీసిపిస్తాం, మీరు చంద్రబాబు నాయుడుకి శాల్యూట్ చేయకూడదు, మూడు సింహాలకు శాల్యూట్ చేయాలి, మీరు పక్షపాతంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తే ఈ ప్రభుత్వం శాశ్వతంగా ఉండదు, మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం ఉన్నప్పుడు మీ బట్టలు ఊడదీసి నిలబెడతాము అనేటువంటి కామెంట్స్ కొంత పోలీసులకి, అంటే ఒక వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కలిపి ఆ రకంగా మాట్లాడితే ఎవరైనా పక్షపాతంతో ఒకళ్ళిద్దరు వ్యవహరించవచ్చా కానీ చట్ట ప్రకారమే పోతారు. ప్రభుత్వం నుంచి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తప్పదు. గత ప్రభుత్వంలో వీళ్ళు ఒత్తిడి చేస్తే ఆ అధికారులు వీళ్ళకి అనుకూలంగా పనిచేయలేదా? ఇది ఈ ప్రాక్టీసెస్ ఇవాళ ఏమైనా కొత్తగా కూటమి ప్రభుత్వంలోనే వచ్చినాయా, గత ప్రభుత్వంలో లేవా? అన్నీ తెలిసి ఆ రకంగా టార్గెట్ చేస్తూ పోలీసులు మాట్లాడటం అనేది పోలీసు వ్యవస్థలో ఉండేటువంటి చాలామంది ఆక్షేపిస్తున్నారు. పోలీసులు కాకుండా ఏ టీచర్లనో లేకపోతే ఉద్యోగస్తులనో ఎన్జిఓలను వీళ్ళని కనుక మాట్లాడి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు దాని తాలూకు రివోల్ట్ కానీ రియాక్షన్ కానీ చాలా తీవ్రంగానే ఉండేది. ఎందుకంటే వాళ్ళ సంఘాలు చాలా బలంగానే ఉంటాయి, బాగా కానీ పోలీసులు ఏంటంటే రాజకీయ నాయకులతో పెట్టుకోరు, రాజకీయ నాయకులకు అనుగుణంగానే పనిచేయాల్సి వస్తుంది, అధికారంలో ఉన్నటువంటి నాయకులకు అనుగుణంగా పనిచేయాల్సి వస్తుంది. వృత్తిరీత్యా వాళ్ళకుండే ఒత్తిడులు, వాళ్ళకుండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, వాటన్నిటిని సమన్వయం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అంత తొందరపడి బయటపడి మాట్లాడరు. కాకపోతే ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి కామెంట్స్ శృతిమించి ఉండటంతో, పరిధి దాటి కామెంట్స్ చేయటంతో పోలీసులు కూడా ఆయన పైన తిరుగుబాటు చేసే విధంగా ఆయన యొక్క కామెంట్స్ని కౌంటర్ చేస్తూ తీవ్రమైనటువంటి విమర్శలు అయితే చేస్తున్నటువంటి వాతావరణం కనబడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.